Very good, very good. మీ ముఖాలలో ఇప్పుడు నవ్వొచ్చింది. ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మేడం గారు మరియు మా యొక్క shatavahana lions club ప్రెసిడెంట్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ మరియు వేదిక మీద ఉన్నటువంటి టీచర్సు, తర్వాత పుర ప్రముఖులు అందరికీ ఈనాడు శుభోదయం. వాస్తవానికి మీకు అకాడమిక్స్తో పాటుగా మీ యొక్క స్కిల్స్ పెంచుకునడానికి ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నటువంటి ఏదైనా నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఉంది అంటే అది ఓన్లీ lions club. 216 దేశాలలో విస్తరించి పిల్లల్ని ఒక దశ దిశ ఏర్పాటు చేసి వారికి ఒక చక్కటి కార్యక్రమాన్ని రూపొందించి లయన్స్ క్వెస్ట్ అనేటువంటి ఒక ప్రోగ్రాం చేపట్టడం జరుగుతుంది. మీకు ఈరోజు వచ్చినటువంటి మా యొక్క కెప్టెన్ డాక్టర్ మధుసూదన్ రెడ్డి గారు రాబోయే రోజులలో వారు లయన్స్ క్వెస్ట్ కోఆర్డినేటర్గా ఉంటున్నారు కాబట్టి మళ్ళీ మళ్ళీ ఇక్కడికి వచ్చి మీకు స్కిల్స్ డెవలప్మెంట్ విషయంలోనైతేనేమి, అడలెన్స్ స్కిల్స్ మీద ఇప్పటిదాకా మేడం గారు చెప్పినట్టు టీచర్స్కి ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇచ్చినటువంటి ఏదైనా నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఉందా అంటే అది ఓన్లీ lions club మాత్రమే. అది మనకు ఒక ఇంటర్నేషనల్ వైడ్గా అది ఒక ప్రోగ్రామ్గా మాకు సిగ్నేచర్ ప్రాజెక్ట్గా తీసుకున్నాం మేడం మేము shatavahana lions club. కాబట్టి ప్రతి జిల్లాలో ఏ ఒక్క మారుమూల గ్రామం అయితేనేమి టీచర్స్ అన్నీ తెలిసి ఉంటాయి వాళ్ళకి అకాడమిక్స్ స్కిల్స్. కానీ ఇప్పుడు ఏదైతే పిల్లలకు అడలెన్స్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నేర్పడానికి కమ్యూనికేషన్ అయితేనేమి, తర్వాత వాళ్ళకు లైఫ్ స్కిల్స్ అయితేనేమి, అన్ని రకాల ఒక క్రోడీకరించి ఒక పెద్దగా అంటే వరల్డ్ వైడ్గా ఒక ప్రోగ్రామ్గా తీసుకున్నటువంటి lions club మీ అందరికీ తప్పకుండా అది యూజ్ అవుతుందని చెప్పి నేను భావిస్తాను రాబోయే రోజులలో. ఇప్పుడు ప్రస్తుతానికి మా yadagiri shekar rao గారు చాలా పెద్ద మనసుతో వారి స్కూల్లో ఎవరైతే చదువుతున్నారో ఆ అబ్బాయిని ఫ్రీగా చదివించి 9.8 కదన్నా, 9.8 వరకు వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చి ఈరోజు ఐఐటిలో జాయిన్ చేసినటువంటి ఘనత గలటువంటి మా యొక్క ప్రెసిడెంట్ గారు, వారికి ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఒక పేద కుటుంబమే కదా, ఎవరు పట్టించుకుంటారు అనేటువంటి పరిస్థితిలో తండ్రి కూడా లేడనుకుంటా కదా, తండ్రి లేనటువంటి అబ్బాయిని చేరదీసి వారి సొంత ఖర్చులతోని దాదాపు 10 సంవత్సరాలు అవిశ్రాంతంగా శ్రమ చేసి వారికి ఒక దశ దిశ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. స్మితా సబర్వాల్ గారు ఈ మధ్యకాలంలో వారిని అభినందించడం జరిగింది. కాబట్టి మీ లోపల కూడా అది స్ఫూర్తిగా మీరు తీసుకొని చాలా గొప్ప ఒక పరిస్థితికి రావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మేము ఏమి చెప్పింది ఏదో రావాలంటే వచ్చినాము, మా తల్లిదండ్రులు పంపించారు కాబట్టి పోయినాము అనేటువంటి భావన కాకుండా మేము కూడా ఒక సత్తా సాధిస్తాము, మాకంటూ ఒక ప్రత్యేకత ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అన్ని దానాలల్లో అన్నదానం గొప్పది అంటారు, అయినప్పటికీ ఇంకా దానికంటే మించింది ఇప్పుడు విద్యాదానం అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే విద్య అనేది ఆ విద్వాన్ సర్వత్ర పూజ్యతే, మీరు దాదాపు విని ఉంటారు. ఎందుకంటే ఎక్కడికైనా కూడా చదువుకున్న వారిని ఎక్కడైనా కూడా ఆదరిస్తారు. ఎందుకంటే చదువు ఉన్నది అని అంటే మన దగ్గర లక్ష్మి ఆటోమేటిక్గా వస్తుంది. ఎందుకంటే సరస్వతి ఉన్న దగ్గరనే చదువు ఉంటుంది. సరస్వతి ఉన్నది అంటే ఆటోమేటిక్గా లక్ష్మి నడుచుకుంటూ వస్తుంది. కాబట్టి మీరు ఈ చిన్న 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 మీ ఆలోచనలు చేయకుండా చాలా బిగ్గా ఆలోచించి మీకు నడుస్తున్నటువంటి ఈ అకాడమిక్స్తో పాటుగా ఈ IIT NEET ఫౌండేషన్కి దాదాపు 1 లక్ష పైచిలకు ఖర్చు పెట్టుకొని వస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమంలో మీరు
ఎంతమంది ఉన్నారమ్మా? 8th, 6th, 7th, 8th, 9th.
సార్, 91 ఉన్నారు.
పాల్గొనడం ఏదైతే ఇంపార్టెంట్ ఉంటుందో, ఇది మీరు చదువుకున్న తర్వాత నెక్స్ట్ తరానికి కూడా మీరు అందించాల్సి అవసరం ఉంటుంది.
స్ట్రెంత్ వస్తలేరు ఇంకా. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది.
ఏదో చదివినామా ఇంట్లో పడేసినామా అనేది కాకుండా వాటిని ఏ విధంగా ఇస్తున్నారో ఆ విధంగానే కాపాడి మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ కూడా మీరు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది.
100 వరకు అవుతారు సార్, 100.
మీ లోపల కూడా ఒక గొప్ప గొప్ప వ్యక్తులు కావాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you అన్న.